నమస్కారం, మీరు చూస్తున్నారు pooja TV. నేను లలిత సహస్ర. 2025 సంవత్సరం కొందరికి నష్టాలు కలిగించింది, కొందరికి లాభాలను కలిగించింది. మొత్తానికైతే ఇక ఈ మాసంతో 2025 పూర్తి కాబోస్తుంది. 2026 సంవత్సరం వచ్చింది కాబట్టి మరి 2026 అయినా ఎలా ఉండబోతుంది, మరి దీని గురించి మనం మాట్లాడదాం. ఈ విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ స్వామి ఉపాసకులు, అమ్మవారి సేవకులు, ప్రముఖ ఆస్ట్రాలజర్ మురళీధర్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, 2026 సంవత్సరం వచ్చింది. మరి 26 సంవత్సరమైనా మన ద్వాదశి వారికి, ద్వాదశి రాశుల వారికి ఎలా ఉండబోతుంది? మూడవ రాశి మిథున రాశి. మరి మిథున రాశి వారికి 2026 జనవరి మాసంలో ఏ విధంగా ఉండబోతుంది? వీరు ఎలాంటి నష్టపరిహారాలు లేకపోతే ఏ భగవంతుణ్ణి పూజిస్తే ఎట్లా కలిసి వస్తుందో చెప్తారా?
తప్పకుండా. మిథున రాశి వారికి చాలా అత్యంత అద్భుతమైనటువంటి యోగము ఏర్పడేటువంటి సంవత్సరము 2026. ఇక్కడ మనకు పరాభవనామ సంవత్సరం అనేది ఉగాది టు ఉగాది చూసుకోవాలి. అయినప్పటికీ మరి ఈ జనవరి టు డిసెంబర్ లోపు నేను రెండు అధ్యాయాలుగా, మొదటి అధ్యాయంలో 6 నెలలు, రెండవ అధ్యాయంలో రెండవ 6 నెలలు చెప్పడం జరుగుతున్నది. కనుక మొదటి 6 నెలల్లో వీరికి కొంత ఇబ్బంది కలిగించేటువంటి సందర్భాలు అయితే ఉంటవి, అందులో నో డౌట్. 2020 ఆగస్టు నుండి 2023 ఆగస్టు లోపు ఎన్ని ఇబ్బందులు పడ్డారో, ఎంత ఇబ్బంది కలిగించేటువంటి సందర్భాలను చూశారో, అదేవిధంగా స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, హౌస్ రిలేటెడ్ చేంజెస్ కావచ్చును, ఏదైనా మంచి పని చేయబోతే అది చెడుగా ఏర్పడడం కానీ, కొంత మనకు అవరోధాలు కానీ, ఎన్నో ఇబ్బందిని కలిగించేటువంటి సందర్భాలు ఎన్నెన్నో కూడా 2020 ఆగస్టు నుండి 2023 ఆగస్టు లోపు జరిగి ఉన్నవి. మరి రాబోయే 2026లో మొదటి 6 నెలలు కూడా బాగుండవు, రెండవ 6 నెలలు బాగుంటాయి. ఇది గమనించుకోండి. ఇక్కడి నుండే ఎలాంటి పెట్టుబడులైనా మీ వ్యక్తిగత జాతకాన్ని చెక్ చేసుకొని ముందుకు వెళ్ళండి. మిథున రాశి అనగానే ఎవరో ఒక అక్షరము కో అక్షరం అంటే కుదరదు. ఒకవేళ మీ డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ప్రకారంగా ఇంకా మీదేమైనా వేరే ఏదైనా రాశి కావచ్చు, చెప్పలేము, అది కూడా చూసుకోవాలి. మొన్న ఒకరు అట్లనే రమేష్ అని చెప్పి ఒక అబ్బాయి వచ్చాడు. తన డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం కొట్టిన తర్వాత తనది కాస్త కుంభరాశి.
ఏం చేస్తారు? అప్పుడు ఏం చూసుకుంటారు? కనుక ఒకటికి రెండు సార్లు మనం అన్ని రకాలుగా చెక్ చేసుకొని ముందుకు వెళితేనే మంచి భవిష్యత్తు ఉంటుంది. వాస్తవానికి గడిచిన రోజులు బాగాలేవు. పొత్తుల వ్యాపారం మీకు సెట్ కాదు. అంటే ఒక ఇద్దరు ముగ్గురితో కలిసి ఏమైనా వ్యాపారం చేసినా మిమ్మల్ని లాస్ చేయాలనే చూసే పరిస్థితే ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే మిమ్మల్ని అధికంగా ముంచాలనే చూస్తారు కానీ పెద్దగా మీకు ఒక న్యాయము జరగాలి అని కానీ మీకు న్యాయం చెయ్యాలి అనేటువంటి పరిస్థితి ఎవరికి ఉండదు. అదే మిమ్మల్ని చూస్తే మీ మంచితనమా మరి లేదా మీరు ఎక్కువ మాట్లాడలేకనా? ఎందుకంటే చాలా తెలివి కలిగినటువంటి వారు మిథున రాశి వారు అంటేనే డబుల్ మైండ్ సెట్. వారు ఒక్కరే రెండు రెండు పనులు చేస్తారు. ఒకరు ఎల్ఐసి ఏజెంట్ ఉంటారు, వర్క్ చేసుకుంటూ ఉంటారు, మరొకటి ఇంకొకటి లైఫ్ ఇన్సూరెన్స్ పని చేస్తూ ఉంటారు. అంటే ఒక్కరే మూడు మూడు వర్క్స్ చేస్తారు. సో అలాంటి టైము, అలాంటి తెలివితేటలు ఉంటాయి. కారు నడుపుతూ సండే సండే రియల్ ఎస్టేట్ వర్క్ చేసుకుంటారు కొందరు, ఇట్లాంటిది అన్నట్టుగా. సో డబల్ మైండ్ సెట్ కలిగినటువంటి వారు మిథున రాశి వారు. అలాంటిది మీకు గడిచిన రోజులు బాగా లేవు. సో గడుస్తున్నటువంటి 2026లో కూడా కొంత అనుకున్న పనులకు ఇబ్బంది కలిగించే సందర్భాలే ఉంటాయి. 2026 6th month తర్వాత మీకు అత్యంత రాజయోగం మాత్రం ఉన్నది. ఒక 1 ఇయర్, మళ్ళీ 1 ఇయర్ ఉంటుంది.
1 ఇయర్.
2027 ఆగస్టు దాకా తిరుగుండదు. అదేవిధంగా ఎవరైతే 2026లో 1వ తారీఖు, 10వ తారీఖు, 28వ తారీఖు జన్మిస్తారో మిథున రాశి వారికి వీరికి అత్యంత అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. మళ్ళీ ఇక్కడ ఇదో ఛాన్స్.
1/10/27.
1/10/28
7 28.
8 వీరికి అద్భుతము. 8/17/26 జన్మించారో మీకు మైనసే ఉంటుంది. ఇది గమనించుకోండి. ప్రతిరోజు సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి. వివాహం కాని వారికి వివాహ యోగం ఉన్నది. సంతానం కాని వారికి సంతాన యోగం ఉన్నది. డబ్బు రావాల్సినటువంటి వారికి డబ్బు వచ్చే పరిస్థితి ఉన్నది. ఇంట్లో వీళ్ళ అమ్మగారికి కొంచెం ఆరోగ్య సమస్యలు వచ్చే పరిస్థితి ఉన్నది. కొంత అన్నదమ్ములలో కానీ అక్క చెల్లెల్లో కానీ కొన్ని గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా భార్యాభర్తలలో కూడా కొంత అన్యోన్యత లోపించే పరిస్థితి ఉన్నది. చాలా జాగ్రత్త మిథున రాశి వారు. ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి పారాయణము, అదేవిధంగా ప్రతి సోమవారము ఈశ్వరునికి పాలతో అభిషేకము, నీటితో అభిషేకం చేయడం ద్వారా కొంత మార్పు అనేటువంటిది చూడగలుగుతారు. దీనికి తోడు వారి వ్యక్తిగత జాతకానికి సంబంధించి ఇంకా వారికి ఉంటవి కొన్ని కొన్ని ఏవో మానసికంగా బాధలు కానీ, కొందరైతే బ్లాక్ మెయిల్కు కూడా గురి అయినటువంటి సందర్భాలు ఉన్నవి. కులాంతర వివాహాలు వీరి ఇంట్లో జరిగిన దాఖలాలు ఉన్నవి మిథున రాశి వారింట్లో గడిచిన రోజులలో. కనుక ఏది ఏమైనప్పటికీ 2026 మొదటి 6 నెలలు మట్టుకు చాలా జాగ్రత్తగా ఉండండి. సో ప్రతిరోజు ఈశ్వరునికి అభిషేకం వీరికి చాలా అవసరం.
తప్పని. ఓకే గురుగారు, చూసారు కదండి, మిథున రాశి వారు కూడా ఖచ్చితంగా ఈశ్వరునికి అభిషేకం చేస్తే చాలా మంచిదంటూ గురువుగారు చెప్తున్నారు. అంతేకాకుండా మొదటి 6 నెలలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ 6 నెలల్లో సో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఇంకేమైనా సందేహాలు ఉంటే కింద కమెంట్ చేయండి, గురువుగారిని సంప్రదిద్దాం. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.